ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఆయా ప్రాంతాల నుండి ఈ స్థలంలోనికి క్షేమముగా చేరి దేవుణ్ణి స్తుతించేటువంటి గొప్ప బాధ్యత, దేవుని యొక్క మాటలను తెలుసుకునేటువంటి గొప్ప ధన్యత మనందరికీ అనుగ్రహించినటువంటి తండ్రి అయిన దేవునికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ, ఆ జత పనివారైనటువంటి సహకారులైనటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే మరి ఇక్కడ అవకాశాన్ని కల్పించినటువంటి బ్రదరు ఎమ్మానిల్ గారికి, వారి యొక్క కుటుంబమునకు చేరువచ్చినటువంటి నా తోటి దేవుని పని వారందరికీ ప్రత్యేకమైనటువంటి శుభాతి వందనములు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు బాప్తిస్మము అటువంటి అంశాన్ని గురించి కొద్ది నిమిషాలు మనం మాట్లాడుకుందాము. బాప్తిస్ము గురించి మనకందరికీ కూడాను బాగా పరిచయమైనటువంటి పదము, క్రమము, కార్యక్రమము. ప్రశ్న ఏంటంటే, బాప్తిస్మము అనగా అర్థం ఏంటండి? ముంచటము. బాప్తిస్మము అనగా అర్థం ఏమిటి అంటే ముంచటము, ఇంకా పాతి పెట్టబడటము, నీటిలో గట్టిగా ముంచటం, ఇంకా ఓకే కరెక్టే. వాటికి ఆ రెఫరెన్స్ కూడా ఒకసారి మనం చూద్దాం. ఆ రోమీయులకు రాసినటువంటి పత్రిక,
లోనికి
రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 3వ వచనము 4వ వచనము చదవండి.
క్రీస్తు యేసులోనికి
క్రీస్తు యేసులోనికి బాప్తిస్ము పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిస్ము పొందితమని మీరెరుగరా?
baptism పొందిన మనమందరము ఆయన మరణములోనికి
కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగూ లేపబడినో అలాగే మనమును నూతన జీవము పొందువారమై నడుచుకున్నట్లు మనము బాప్తిస్ము వలన మరణములో పాలు పొందుటకే ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. చాలండి. ఇక్కడ బాప్తిస్మం గురించి మాట్లాడుతున్నప్పుడు అనేక విషయాలు మనకు తెలియజేస్తాడు. క్రీస్తులోనికి బాప్తిస్ము పొందిన మనమందరము టోటల్గా ఏం చెప్పారంటే క్రీస్తుతో కూడా పాతి పెట్టబడితిమి అన్నాడు. ఏం జరిగిందండి? క్రీస్తుతో కూడా పాతి పెట్టబడితిమి అనగా సమాధి చేయబడుట అని చెప్ప. ముంచుట అన్న కరెక్టే, పాతి పెట్టబడుట అన్న కరెక్టే, సమాధి చేయబడుట అన్న కరెక్టే. అయితే పౌలు గారు దాని గురించి ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనతో కూడా పాతి పెట్టబడిన వారమై అన్నాడు. బాప్తిస్మం ద్వారా పాతి పెట్టబడ్డాము. ఎక్కడ పాతి పెట్టబడ్డాము అంటే క్రీస్తు మరణములోనికి సమానమయ్యి ఉన్నాము అని చెప్పి. క్రీస్తు వారు మరణించి సుమారు ఇప్పటికీ 2000 సంవత్సరాలు అవుతుంది. ఆయన మరణములోనికి మనము కూడా చేర్చబడ్డాము. కాబట్టి పిల్లారా, బాప్తిస్మము అనగా సమాధి చేయబడుట. మరొక వచనం అక్కడే ఏమన్నాడంటే ఆయనతో కూడా లేపబడిన వారమై అన్నాడు. ఇది ఎందుకయ్యా అంటే నూతన జీవం పొందువారమై అన్నాడు. తిరిగి లేపబడినది దేనికండి? క్రీస్తు కొరకు జీవించుట కొరకు. దానిని నూతన జీవం అన్నాడు. దీని గురించి, నూతన జీవము గురించి ప్రభువారు ఏం చెప్పాడంటే, ఒకడు క్రొత్తగా జన్మించితేనే అన్నాడు. యోహాను సువార్త మనం చదువుకుంటున్నాం కదా, 3వ అధ్యాయం 3వ. ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యంను చూడలేడు అని మీతో చెప్పుచున్నాను అన్నాడు. క్రొత్తగా జన్మించటం అంటే ఇలాగా బాప్తిస్మము తీసుకున్నట్టు ద్వారా మన పాపములను సమాధి చేసుకొని నూతన జీవం పొందువారమై తిరిగి లేపబడి ఉన్నాము, దాన్ని క్రొత్తగా జన్మించడం అన్నాడు. అక్కడ ఉన్నటువంటి నికోదేముకి అర్థం కాక క్రొత్తగా జన్మించటం అంటే ఒక వ్యక్తి ముసలివాడయ్యి తల్లి గర్భంలో ప్రవేశించి మళ్ళీ జన్మించటమా అని అడిగాడు. ఒక వ్యక్తి ముసలివాడైన తర్వాత తల్లి గర్భంలో ప్రవేశించి మరలా జన్మించటమా అని అడిగాడు. అయితే యేసుప్రభు ఇచ్చిన వివరణ ఏంటంటే, అలా కాదు, నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని ఒకడు దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. అనగా నీటి మూలముగా జన్మించటము నూతన జీవం పొందటము అన్నాడు. ఆ నీటిలో సమాధి చేయబడటము మన పాపములను కప్పివేయటము అన్నాడు. పాపములను కడిగి వేసుకొని క్రొత్తగా పాపములైనటువంటి జన్మ, నీతి జన్మ, పరిశుద్ధత జన్మ జన్మించటము బాప్తిస్మము అనగా ఈ యొక్క అర్థాన్ని ఇచ్చేటువంటిదిగా ఉంది. ఒకటి సమాధి చేయబడటము, రెండు తిరిగి లేవటము.
సమాధి చేయబడటమేమో పాపములను కప్పివేయటము, తిరిగి లేవటమేమో నూతన జీవితాన్ని పొందటం అనేటువంటి విషయాన్ని పౌలు గారు మనకు స్పష్టంగానే తెలియజేస్తూ ఉన్నారు. పోతే baptism అనేటువంటిది ఎప్పుడు పొందుకోవాలి? బాప్తిస్మము ఎప్పుడు పొందుకోవాలి? baptism ఎప్పుడు పొందుకోవాలండి? మారు మనసు పొందుకోవాలి, రైట్. ఇంకా ఓకే, రైట్. దేవుని తెలుసుకుని అంగీకరించినప్పుడు. అవును, నిజంగా మొట్టమొదటిగా baptism పొందినటువంటి వారు సుమారు 3000 మంది అనేది మనం చూస్తాం. వారు ఎప్పుడు పొందుకున్నారు అని మనం పరిశీలించినప్పుడు అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 22వ వచనం. అదే నాన్న చదవండి, మళ్ళీ ఒకసారి పెద్ద చదవండి. ఇశ్రాయేలీయులారా, ఈ మాటలు వినుడి, దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను, మహత్కార్యములను, సూచక క్రియలను మీ మధ్యను చేయించి ఆయనను తన వలన మెప్పు పొందిన వానిగా మీకు కనపరచును. చాలండి. ఈ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు అద్భుతాలు చేసింది ఎవరు? అద్భుతాలు చేశారు కదా, చేసింది ఎవరు? ఎవరు చేశారన్నా? యేసుప్రభు చేశారు. చేయించింది ఎవరు? ఆ వచనంలో చదివి నాకు ఆన్సర్ చెప్పాలి. మనం అందరం కూడాను బైబిల్ని బేస్ చేసుకొని మనము ఒక గ్రహింపులోనికి రావటం అనేటువంటిది మంచిది. చేసింది ఎవరు? చేయించింది ఎవరు? ఎందుకు చేయించాడు? ఆ వచనంలో మనం ఏం చూస్తున్నామంటే దేవుడు నజరేయుడగు యేసు చేత అన్నాడు. అంటే చేయించినటువంటి ఆయన తండ్రి అయినటువంటి దేవుడు, చేసినటువంటి ఆయన యేసుక్రీస్తు వారు. ఎందుకు చేయించాడంటే దేవునికి మెప్పు కలుగుటకు. మెప్పు ఎవరికి? దేవునికి. చేసేది ఎవరు? యేసుక్రీస్తు వారు. ఈ వచనాన్ని మనం ఆధారం చేసుకొని తండ్రి కుమారుడు ఒక్కడేనా, ఇద్దరు వేరుగా ఉన్నారా? సహజంగా కొన్నిసార్లు మన యొక్క విశ్వాస జీవితం ఎలా ఉంటుందంటే, ఆ తండ్రి ఆయనే, కుమారుడు ఆయనే, ఆయనే నరావతారంగా భూలోకానికి వచ్చాడు అనుకుంటా ఉంటాం. తండ్రి ఆయనే, కుమారుడు ఆయనే. ఆ తండ్రి శరీర ఆకారం ధరించుకొని భూమి మీదకి కుమారుడు అవతారంలో వచ్చాడు, ఆయన వేరు కాదు.
ఒక్కడే, ఆయనే ఈయన, ఈయనే ఆయన అనేటువంటి విశ్వాస జీవితంలో కొన్నిసార్లు మనం ఆలోచన చేస్తూ ఉంటాం. అలాంటి వాక్యం చెప్పడం కూడా కొన్నిసార్లు వింటూ ఉంటాం. అయితే ఇక్కడ ఏం చూస్తున్నామంటే, చేయించినటువంటి ఒక ఆయన ఉన్నాడు, చేసినటువంటి ఆయన మరొక అతను ఉన్నాడు. ఇద్దరు వేరుగా కనిపెడుతూ ఉన్నారు. ఆయనే ఈయన, ఈయనే ఆయన కాదు. ఎందుకంటే మనం baptism తీసుకునేటప్పుడు నూతన జీవం పొందబోతున్నాం కనుక, పాపాలు కడిగేసుకోబోతున్నాం కనుక మనకు ఒక వివరణ తెలుసుకున్న తర్వాత తీసుకోవాలి. దేవుని గురించినటువంటి వివరాలు తెలుసుకున్న తర్వాత తీసుకోవడం మంచిది. ఇక్కడ కూడా ఇవన్నీ తెలుసుకున్న తర్వాతనే 3000 మంది baptism పొందారు ఈ అధ్యాయంలో. ఈ రెండో అధ్యాయంలో ఒకేసారి 3000 మంది baptism పొందారు. ఎప్పుడు పొందుకున్నారంటే ఈ వివరాలన్నీ కూడా నువ్వు చెప్పిన తర్వాతే, గ్రహించిన తర్వాతే. ఇంకా వీరిద్దరు వేరుగా ఉన్నారు అని చెప్పడానికి అనేక వచనాలు మనం చూడవచ్చు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రార్థన చేసేటప్పుడు కూడా పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థన చేయండి అని చెప్పాడు. ఈయన ఎక్కడున్నాడు? భూమి మీద ఉన్నాడు, మనుషుల మధ్యలో ఉన్నాడు. మరి తండ్రి ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు అని చెప్పింది ఎవరు? యేసుప్రభువారే చెప్పాడు. కాబట్టి ఆయనే ఈయన కాదు. అలాగ అనేక సార్లు యేసుప్రభువారు సిలువలో వేలాడుతూ కూడాను, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు అంటే ఈయన ఎవరు ప్రార్థన చేస్తూ ఉన్నాడు? తండ్రికి చేస్తున్నాడు. తండ్రి వేరుగా ఉంటే చేస్తున్నాడా? ఆయన ఈయనైతే చేస్తున్నాడా? వేరుగా ఉంటేనే చేస్తున్నాడు. చివరికి ప్రాణాన్ని విడిచే ముందు కూడా తండ్రి నా ఆత్మను నీకు అప్పగించుచున్నాను అని చెప్పి ప్రాణం విడిచాడు. baptiస్మము ఎప్పుడు పొందుకోవాలి అని మనం చూస్తున్నప్పుడు తండ్రిని గూర్చి కుమారుని గూర్చి తెలుసుకున్న తర్వాతే ఇక్కడ 3000 మంది baptism పొందినట్టుగా 41వ వచనంలో చూస్తూ ఉంటాం. ఓకే సరే గమనించండి. ఇంకా మనం చూస్తున్నప్పుడు అపోస్తుల కార్యము 19వ అధ్యాయము 1 నుండి 7 వరకు పౌలు గారు ఎఫెసు అనే ప్రాంతానికి మరలా వచ్చాడు. పౌలు గారు ఎక్కడికి వచ్చాడండి? ఎఫెసు అనే ప్రాంతానికి మరలా వచ్చాడు. మొదటిసారి వచ్చినప్పుడు పరిచయం చేసుకున్నాడు. రెండోసారి వచ్చినప్పుడు వారి యొక్క మంచి చెడు గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి సహోదరులు అన్నారు, అయ్యా మేము విశ్వసించాము అన్నారు, లేదా baptism పొందుకున్నాము అన్నారు. ఏమన్నారు?
బాప్తిస్మము పొందుకున్నాము అన్నారు. అయితే బాప్తిస్మం పొందుకున్నప్పుడు మీరు పరిశుద్ధాత్మను పొందుకున్నారా అని అడిగాడు. ఏమని అడిగాడు? పరిశుద్ధాత్మ పొందుకున్నారా అని అడిగాడు. అడిగితే వారు చెప్పిన సమాధానం ఏంటి? ఏమన్నాడండి? వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటి? పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతి మేము వినలేదు అన్నారు. అన్నారా? మరి అలా అయితే దేన్ని బట్టి మీరు బాప్తిస్మం పొందుకున్నారు? పౌలు గారు ప్రశ్నించారు. ప్రశ్నించి వారికి వివరాలు తెలియజేసిన తర్వాత మరలా 12 మంది పురుషులు బాప్తిస్మం పొందుకున్నారు. 7వ వచనం చదవండి. 12 మంది పురుషులు మరొకసారి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాతే బాప్తిస్మం పొందుకున్నారు. అంటే బాప్తిస్మం పొందుకునే ముందు మనకు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే తండ్రి గురించి తెలుసుకోవాలి, కుమారుని గురించి తెలుసుకోవాలి, పరిశుద్ధాత్మ గురించి తెలుసుకోవాలి. ఎవరు ఏ పని చేస్తున్నారు, వారు మనకి ఏ విధంగా సహకారిగా ఉన్నారు, మనకి ఏ విధమైన ఆదరణ ఇస్తూ ఉన్నారు అనేటువంటి వారి గూర్చినటువంటి వివరాలు మనం తెలుసుకోవాల్సిన అవసరత ఉంది. అవి తెలుసుకోకుండా ఒకవేళ మనం బాప్తిస్మం పొందుకుంటే ఇక్కడ కూడాను కొంతమంది అలా తీసుకున్న వారు ఉన్నారు, అది కరెక్ట్ కాదనే విషయాన్ని పౌలు గారు వారికి వివరించగా వాళ్ళు మళ్ళీ ఏం చేస్తారంటే అంగీకరించిన వారు 12 మంది పొందుకున్నారు. అంతకుముందు తీసుకున్న వాళ్ళందరూ మళ్ళీ తీసుకోలేదు. నేను తీసుకున్నటువంటిది సరైన విధానం కాదు అని, నేను సరైన విధానాలు తీసుకోవాలి అని మనసులో దృఢ నిశ్చయం చేసుకున్నటువంటి వారు 12 మంది. ఇప్పుడు మనం కూడా చాలాసార్లు మార్పు చెందండి, బాప్తిస్మం పొందండి అని చాలామంది ప్రకటిస్తూ ఉంటారు. ప్రకటించిన ప్రతి చోట అందరూ పొందుకుంటారంటే వాళ్ళకి ఎప్పుడో గ్రహింపు అవుతుంది. గ్రహింపైన నాడు ఎప్పుడో తీసుకోవాలనిపించింది, అప్పుడు కొంతమంది తీసుకుంటుంటారు. అలాగనే ఇక్కడ కూడా పౌలు గారు వారు తీసుకున్న బాప్తిస్మానికి గురించినటువంటి వివరాలు మాట్లాడుతూ లోటుల గురించి తెలియజేసినప్పుడు లోటులు సరి చేసుకున్న వారు ఎంతమంది అంటే 12 మంది. కాబట్టి బాప్తిస్మం ఎప్పుడు తీసుకోవాలంటే తండ్రిని గూర్చి, పరిశుద్ధాత్మను గూర్చి, కుమారుని గూర్చి ఆ వివరాలు తెలుసుకున్న తర్వాత, తండ్రి కుమార పరిశుద్ధాత్మ గూర్చినటువంటి వివరాలు తెలుసుకున్న తర్వాత బాప్తిస్మము వారు తీసుకున్నట్టు మనం చూసాము. ఇందులో మరొక పాయింట్ ఏంటంటే ఎప్పుడు తీసుకున్నారనేటువంటి దానికి సమయాన్ని గురించి మాట్లాడుతున్నాం. దేని గురించి? సమయము. ఒకటేమో తండ్రి కుమార పరిశుద్ధాత్మ గురించి తెలుసుకున్న తర్వాత, ఇందులో రెండో పాయింట్ ఏంటంటే సమయం ఎప్పుడు తీసుకోవాలి అని చూసినప్పుడు అపోస్తుల కార్యము 8వ అధ్యాయము 26 నుండి 38 వరకు మనం చూస్తున్నప్పుడు ఇది మనకందరికీ తెలిసిన సంగతే. నపుంసకుడు ఎప్పుడు తీసుకున్నాడు చెప్పండి?
చెప్పండి అన్న, మీకు అన్నీ తెలిసినాయే కదా వాక్యాన్ని విని. కరెక్టే. నేను ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాను? సమయం, ఏ సమయంలో తీసుకున్నాడు అని ఏమండి? అవును, అంటే ఉదయమనో, మధ్యాహ్నమనో, సాయంత్రమనో, లేదా తను పుట్టినరోజనో, శారీరకంగా పుట్టినరోజు కొంతమంది తీసుకుంటుంటారు, తను పుట్టినరోజనో, లేదా పెళ్లి రోజనో, అలా డేట్లు కలిసి వచ్చేలాగా, లేదా నూతన సంవత్సరం అనో, ఆ గుడ్ ఫ్రైడే అనో, ఈస్టర్ అనో, ఆ డిసెంబర్ 25 అనో, ఒక గుర్తింపు ఉండేటువంటి డేటును ఫిక్స్ చేసుకొని ఆ రోజు తీసుకుంటే బాగుంటుంది అనుకొని కొంతమంది తీసుకుంటూ ఉంటారు కదా. అలాగనే ఏదైనా ఒక డేట్ ఫిక్స్ చేసుకొని ఆయన బాప్తిసం తీసుకున్నాడా? లేదా ఉదయము, సాయంత్రము, మధ్యాహ్నం అనో, లేదా మా బంధువులందరూ వచ్చిన తర్వాత తీసుకుందామనో, లేదా 3 రోజులు ఉపవాసం ఉన్న తర్వాత తీసుకుందామనో, లేదా నూతన వస్త్రాలు తెచ్చుకున్న తర్వాత తీసుకుందామనో, అలాగే ఏదైనా ఒక సమయాన్ని ఫిక్స్ చేసుకొని బాప్తిసం తీసుకున్నాడా? మరి ఎలా తీసుకున్నాడు? దారిలో వెళుతూ ఉన్నాడు, యెషయా గ్రంథాన్ని చదువుతూ ఉన్నాడు, తనకు అర్థం కావట్లేదు, అయినప్పటికీ కూడా చదువుతున్నాడు. తన ఆసక్తిని గమనించిన దేవుడు పిలుపును పంపించాడు. పిలుపు వచ్చి త్రోవలో నపుంసకుడితో కలుసుకుని నీవు చదువుతున్నది గ్రహించుచున్నావా అన్నాడు. పిలుపు నపుంసకుడితో ఏమంటున్నాడు? నీవు చదువుచున్నది గ్రహించుచున్నావా అన్నాడు. అన్నప్పుడు అతనేమన్నాడు? ఎవరైనా నాకు త్రోవ చూపకుంటే నాకు ఎలాగూ తెలియను అన్నాడు. అప్పుడు ఆయన దాని గురించి మాట్లాడుతూ ఉంటే యెషయా ఎవరి గురించి రాస్తున్నాడు? తన గూర్చియా వేరొకరి గూర్చియా అని మాట్లాడుతూ ఉంటే ఆయన వివరించాడు ప్రభువైన యేసుక్రీస్తు వారిని గురించినటువంటి సంగతులు. యేసుక్రీస్తు వారు వదకు తేబడిన గొర్రె వలె వచ్చును, ఆ యొక్క గొర్రె బొచ్చు కత్తిరించు వాని ఎదుట ఎలాగో మౌనంగా ఉండునో అలాగ యేసుక్రీస్తు వారు తనను మరణానికి అప్పగించే వారి మనుషుల మధ్య మౌనంగా ఉన్నాడు. ఆయన మౌనంగా ఉండటాన్ని దీనత్వం అన్నాడు. ఆయన దీనత్వాన్ని బట్టి ఆయనకు న్యాయ విమర్శ జరగలేదు అని తెలియజేసినప్పుడు ఆయన గ్రహిస్తూ ఉన్నాడు. అప్పుడు అర్థమవుతుంది. అలా అర్థం చేసుకుంటూ వెళుతూ ఉన్నారు. వెళుతూ ఉంటే త్రోవ ప్రక్కన నీళ్లు కనిపించినవి. రథము ఆపు అని ఆజ్ఞాపించాడు. రథము ఆపమని ఆజ్ఞాపించాడు. రథం ఆపారు. ఇవిగో నీళ్లు, నేను బాప్తిసం పొందడానికి సిద్ధంగా ఉన్నాను, నాకు బాప్తిసం ఇవ్వటానికి మీకేమైనా అభ్యంతరమా అని అడిగాడు. నువ్వు యేసును గూర్చి విశ్వసించిన యెడల నాకు అభ్యంతరం లేదు అంటే ఆయన అన్నాడు, యేసు దేవుని కుమారుడు అని నేను గ్రహించుచున్నాను అన్నాడు. ఓకే, తీసుకో.
యేసు ఎవరో దేవుడు ఎవరో అతనికి అర్థమైందండి? అర్థమైంది. ఆయన దేవుని కుమారుడని నేను విశ్వసించున్నాను అన్నాడు. అలాగే తీసుకోవచ్చు అని చెప్పేసి అక్కడ నపుంసకుడు ఫిలిప్పు ఇద్దరూ నీటిలోనికి దిగిరి. ఇద్దరూ నీటిలోనికి దిగిరి. ఒక ఆయన పైనుండి ఇంకో ఆయన లోపలుండి కొన్ని నీళ్లు తీసుకొని అలా చిలకరించటమో మీద పోయటమో అలాంటిదేమీ చేయలేదు. ఇద్దరూ నీటిలోనికి దిగిరి. ఒక వ్యక్తి దిగగలిగినంత నీరు సమృద్ధిగా ఉన్న చోట వాళ్ళు బాప్తిసం పొందుతారు. ఏ సమయం అంటే త్రోవలో వెళ్తా ఉన్నారు, ఏ సమయమో తెలియదు, ఏ రోజు తెలియదు. అంటే బాప్తిసం పొందడానికి సమయంతో పని ఉందా అంటే లేదు. డేట్తో పని ఉందా అంటే లేదు. అంటే డేట్లు పెట్టుకోకూడదు అని నేను మాట్లాడట్లేదు. ఇక్కడ ఉన్న ఉద్దేశం ఏంటంటే ఎప్పుడు తీసుకోవాలంటే వీరిని గూర్చినటువంటి వివరాలు ఎప్పుడైతే తెలుసుకుంటామో, తెలుసుకున్న తర్వాత నువ్వు ఎప్పుడైనా తీసుకో, ఆ క్షణంలోనైనా తీసుకో అనేది ఈ వచ్చి నుండి మనం ఆధారం చేసుకుంటాం. అలాగే అపోస్తుల కార్యము 16వ అధ్యాయము 25 నుండి 31 వరకు మనం చూస్తున్నప్పుడు ఇక్కడ ఒక కుటుంబం బాప్తిసం పొందుకుంది. ఎవరండి ఆ కుటుంబం? అపోస్తుల కార్యము 16వ అధ్యాయంలో 25 నుండి 31 వరకు చదువుతున్నప్పుడు ఒక కుటుంబం బాప్తిసం పొందుకుంది. ఆ కుటుంబం ఎవరు? జైలర్, అధికారి. రైట్. పౌలు సీలను ఏం చేశారయ్యా అంటే కొట్టించి కాళ్ళకు బొండ వేసి చెరసాలలో వేసి వారిని లోపల చీకటి గదిలోనికి త్రోసివేసి త్రోసివేసిన తర్వాత అర్ధరాత్రి పూట పౌలు సీల ఏం చేస్తూ ఉన్నారండి? ప్రార్థన చేస్తూ పాటలు పాడుతూ దేవుణ్ణి మహిమపరచుచూ ఉన్నారు. అప్పుడు ఏం జరిగింది? మహాభూకంపం జరిగి చెరసాల పునాదులన్నీ కదిలి సంకెళ్ళన్నీ కూడా ఊడిపోయాయి. అప్పుడు చెరసాల అధికారి వచ్చి ఖైదీలందరూ పారిపోయారనుకుని చెరసాల నాయకుడు వచ్చి నన్నేమన్నా శిక్షిస్తాడేమో అని భయం చేత కత్తి తెచ్చుకుని తన్ను తాను పొడుచుకొని చంపుకొనబోతూ ఉన్నాడు. ఆ సందర్భంలో పౌలు గారు అంటున్నాడు, నీవు ఏ హానియు చేసుకునవద్దు, మేమందరం ఇక్కడనే ఉన్నాము అని చెప్పినప్పుడు ఆయన ఆశ్చర్యపోయి ఆ పౌలును శీలను తన ఇంటికి తీసుకుని వెళ్ళి, అయ్యలారా రక్షణ పొందాలి, మేమేం చేయాలి చెప్పండి, మేమేం చేయాలి చెప్పండి, బాప్తిసం పొందాలి. బాప్తిసం పొందాలంటే ఏం చేయాలి? అప్పుడు దేవుని వాక్యమును వారికి ప్రకటించును, అనగా క్రీస్తు సువార్తను వారికి ప్రకటించు.
అప్పుడు ఆ రాత్రి సమయంలోనే చెరసాల నాయకుని యొక్క కుటుంబం అంతా కూడా బాప్తిస్మము పొందిన సమాచారాన్ని మనం చూసాం. ఏ సమయం అండి అది? రాత్రిపూటే. అంటే బాప్తిస్మము ఎప్పుడు పొందుకోవాలి అనేది మనం చూస్తున్నప్పుడు సమయముతో పని లేదు, రోజుతో పని లేదు, బంధువులతో పని లేదు. తీసుకునే వ్యక్తికి సత్యం అర్థమైతే చాలు. ఇచ్చే వ్యక్తికి సత్యం చెప్పగలిగిన సామర్థ్యత ఉంటే చాలు. ఇచ్చే వ్యక్తికి ఏముండాలి? దేవుని గూర్చినటువంటి సత్యాన్ని చెప్పగలిగిన సామర్థ్యత ఉండాలి. తీసుకునే వ్యక్తికి ఏముండాలి? సత్యము అర్థం చేసుకునేటువంటి శక్తి ఉండాలి. అప్పుడు బాప్తిసం పొందుతారు. దీనికి మించి సమయంతో కానీ, బంధువులతో కానీ, నూతన వస్త్రాలతో కానీ, లేకుంటే మరొక దానితో మరొక దానితో అవసరం అనేది లేదు. అంటే చేసుకోవడం తప్ప అంటారా అంటే తప్ప నేను అంటలేదు, కానీ బాప్తిసం తీసుకునే దానికి మాత్రము పూర్తి వివరాలు ఇలాగా మనకు కనబడుతున్నాయి దేవుని గ్రంథంలో.